నమస్కారం, జై శ్రీ విఘ్నేశ్వర గురుదక్షిణామూర్తి. అదృష్ట రత్నమాలికలో భాగంగా ఒక మూడు gemstones కలిసినటువంటి కాంబినేషన్ అండి ఇది. ఇది ఒక జాతి పచ్చ అని చెప్పి అంటారు, స్క్వేర్లో ఉందన్నమాట. దాంతోపాటు ఒక మొజోనైట్ స్టోను, దాంతోపాటు ఒక మయూర నీలం. జనరల్గా మన దగ్గర ఉండేటటువంటి gemstones అన్నీ కూడా నూట ఇరవై రోజులు అంటే మండలం నలభై రోజులు, మూడు మండలాలు పూజ చేసినటువంటి స్టోన్స్ అన్నమాట. ఆ తర్వాత కూడా ఒక మూడు రోజులు మా నిత్య పూజలో ఉంచి మీరు ధరించే వ్యక్తి మీరు కాబట్టి మీరు ధరించాల్సినటువంటి విధంగా మీకు తారాబలం సెట్ అయ్యే విధంగా మంచి ముహూర్తం పెట్టి ఇవ్వటం జరుగుతుంది. ఆ ముహూర్తంలో ఈ లాకెట్ అనేటటువంటిది మీరు ధరిస్తారనమాట. దాంతో మీ జీవితాశయం అనేటటువంటిది ఖచ్చితంగా నెరవేరడానికి ఎక్కువ శాతం అవకాశాలు అనేటటువంటివి ఉంటాయి. ఇక్కడ చాలామంది జ్యోతిష్యులు ఓన్లీ జన్మ నక్షత్రం ప్రకారం అశ్విని నక్షత్రం అనగానే కేతువు కాబట్టి వైడూర్యం పెట్టుకుంటే సరిపోతుందని ఓన్లీ బేసిక్ చెప్తున్నారు. అలా కాకుండా మీ జాతకాన్ని అంతా కూడా రీడ్ చేసి ప్రజెంట్ దశకి, అదేవిధంగా గోచారానికి, మీ జాతకాన్ని శాసించే శక్తివంతమైన గ్రహాలకు సంబంధించిన కాంబినేషన్ స్టోన్ మీరు కనుక పెట్టుకున్నట్లయితే ఈ విధంగా మీ జీవితంలో ఉన్నటువంటి ఎటువంటి సమస్యలకైనా మీ లైఫ్ ఎన్హాన్స్మెంట్కి, అదేవిధంగా మీ జీవితాశయం నెరవేర్చుకోవడానికి ఈ అదృష్ట రత్నాలు అనేటటువంటివి చాలా బాగా పనిచేస్తాయి. జెమ్ స్టోన్ కన్సల్టేషన్ కూడా అవైలబుల్ మా దగ్గర ఉంది సర్వీస్ అనేటటువంటిది. ఇప్పుడే మీరు మీ కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ చేయండి, లేకపోతే కాల్ అనేది చేయండి. సో మిగిలిన డీటెయిల్స్ అనేటటువంటి తెలియచేయడం జరుగుతుంది. శుభం భూయాత్.